కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం కృషి చేస్తుందని Luxettipet market committee chairman Premchand పేర్కొన్నారు. మంగళవారం లక్షెట్టిపేట పట్టణంలో షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సన్నబియ్యం అందజేసే పథకం ప్రజల కళ్లలో ఆనందం వెలుగుతుందని ఆర్డీఏ నెంబర్ అంకతి శ్రీనివాస్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలన్నీ అమలు అవుతున్నాయని, వాటిని ప్రతి కార్యకర్త ప్రజల్లోకి తీసుకెళ్లి నిరుపేదలకు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట తహసీల్దార్ దిలీప్ కుమార్, లక్షెట్టిపేట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆరిఫ్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు పింగళి రమేష్, మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు చింతా అశోక్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రవి తదితరులు పాల్గొన్నారు.
ఉన్న వారికి సమానంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలు మా ప్రియతమ నాయకులు ప్రేమ్ సాగర్ రావు గారు ఎవరైతే క్యాండిడేట్లకు చూపెడతారో మరి మనం వారికి గెలిపించే ప్రయత్నం చేసుకుంటూ వారి గెలుపుకు పాటుపడాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
స్వామి శరణం. మీరందరూ ఇక్కడ ఇచ్చుకోండి, మీరు ఇచ్చుకోండి. నేను కలెక్టర్ సార్తో నేను కూడా చెప్తాను. నువ్వు ఉండి ఇక్కడ ఇచ్చుకో. మైనార్టీ మైనార్టీ రిజ్వానా కాదు.
రైట్.
పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎవరికి ఇబ్బంది లేకుండా దాదాపు పెళ్ళైనాక 3-4 నెలల ప్రాంతంలో ప్రతి ఒక్కరికి చెక్కులు వచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మన నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలోనే అన్నింటికి అందరికన్నా ఎక్కువ వస్తున్నాయి. ఈరోజు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మనకు దాదాపు 427 కళ్యాణ లక్ష్మి చెక్కులు ఈ ప్రభుత్వం ఏర్పడిన నుంచి రావడం జరిగింది. దాదాపు 4,27,99,590 రూపాయలు మన కళ్యాణ లక్ష్మి ద్వారా లక్షెట్టిపేట మండలానికి రావడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే ఈ రోజు దాదాపు 52 మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా రానున్న రోజుల్లో ఈ నెల చివరిలో దాదాపు ఇంకా 70-80 చెక్కులు ఉన్నాయి, అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత దాదాపు ఈ లక్షెట్టిపేట మండలంలోనే ఇన్ని చెక్కులు, 427 చెక్కులు అంటే ఏమో మా అట్టి ముచ్చట కాదు ఇది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు అనేది ఎవరికో ఒకరికో ఇద్దరికో ఊరుకు నలుగురు కావచ్చు. కానీ ఇప్పటి ఇక్కడ లక్షెట్టిపేట మండలంలో కానీ మంచిర్యాల నియోజకవర్గంలోని కుల మత భేదాలు లేకుండా, ప్రేమ్ సాగర్ రావు రాజకీయ బురద లేకుండా ప్రతి ఒక్క ఆడపడుచులకు, పెళ్ళైనటువంటి వారికి కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చే విధంగా ప్రేమ్ సాగర్ రావు గారు కృషి చేస్తున్నారు. ఇంకా రానున్న రోజులలో కూడా ప్రేమ్ సాగర్ రావు గారు మంచిర్యాల నియోజకవర్గ అభివృద్ధి ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం
అంటే నేను కళ్యాణ లక్ష్మి ఇప్పటి వరకు చెప్పిన సారు 430 మందికి ఇచ్చాము. ఇంకా 70 మంది చెక్స్ నేను 15 రోజులు ఇస్తాను. సారు 22 తారీఖున మొన్న ఫోన్ చేసిండు. సార్ 20 నాలుగు వచ్చినప్పుడు తీసుకోపోయి నేను మళ్ళీ 15 రోజులు కూడా మళ్ళీ 70 మంది చెక్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. Not only Kalyana Lakshmi, నేను ఇప్పుడు నా ఇంకా పెద్ద మీటింగ్ పెట్టి, అంటే నేను జాయిన్ అయినప్పటి నుంచి, అంటే ఒక ఎగ్జాంపుల్ రెవెన్యూ సదస్సు, రెవెన్యూ సదస్సులో కూడా నాది ఎన్ని దరఖాస్తులు వచ్చినాయంటే 690 వచ్చినాయి. మీకు ఆన్లైన్ కూడా ఇప్పుడు రెండు గ్రూప్లో కూడా షేర్ చేస్తాను. బెల్లంపల్లిలో కూడా 1500 వస్తే అందరు 10, 30, 40 చేసిన రెవెన్యూ సదస్సు. ఎందుకు చేయరు రెవెన్యూ సదస్సులు? ఓపెన్ గా చెప్తాను, లాభం రాదు పైసలు. నేను 225 మందికి రెవెన్యూ సదస్సులో కూడా ఇచ్చేస్తాను. తర్వాత ఆన్లైన్ లో భూభారతి ఇవన్నీ ఒకటి నేను ఒక 400 మందికి చేసాను. నేను ఒక గౌరవ ఎమ్మెల్యే గారు పర్మిషన్ తీసుకొని నేను ఈచ్ బెనిఫిషరీకి ఎవరికి లాభం చేస్తున్నానో నేను వాళ్ళందరితో మీటింగ్ పెట్టి నా దగ్గర ఉన్న స్టాఫ్ మేడం, నా తహసీల్దార్ కానీ నా ఇద్దరు ఆర్ఐలు కానీ నాన్ కరప్షన్ అంటే ఈ స్టేజ్ మీద చెప్పండి, నాన్ కరప్షన్ లో పనిచేస్తున్నాం. నాది అంటే అంత మంచిగా పనిచేస్తాం. మీ అంటే నేను ఒక్కనే కాదు, మీ అందరు పెద్దలు మీ ఆశీర్వాదం ఉంటే కూడా మేము ఇంకా ముందు ఇంకా మంచిగా పనిచేస్తామని.
మన లక్షపేట పట్టణంలో కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని గౌరవ ఆర్టీఏ మెంబర్ అంక శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులైన తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసినటువంటి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కావచ్చు, మండల ఉపాధ్యక్షులు నందుల మోహన్ గారు కావచ్చు, జిల్లా ఉపాధ్యక్షులు మా పెద్దన్న అశోకన్న, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్ భాయ్, మరియు ఈ వేదికపై కూర్చున్నటువంటి సభా వేదికపై కూర్చున్న వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రేమ్చంద్ గారు, మరియు అదేవిధంగా డైరెక్టర్, ఇక్కడ అధికారులుగా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా డిటి గారు, ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లకు సంబంధించినటువంటి లబ్ధిదారులు ఏదైతే ఉన్నారో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏమిటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి తరుణంలో అంతకుముందు 10 సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి తేడా ఏందో గమనించాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం 8 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఇలా రాష్ట్ర ప్రభుత్వం పైన ఒక గుదిబండలాగా ఉంచి వడ్డీలు కూడా కట్టాలైనటువంటి పరిస్థితిలో తీసుకొచ్చినటువంటి తరుణంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రోజు పరిపాలన సాగుతుంటే అటు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అప్పులు ఆనాడు ఏదైతే అవినీతి పాలైన సొమ్ము ఏదైతుందో వాళ్ళు తిన్నటువంటి సొమ్ములకు ఇలా వడ్డీలు కడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇలా ప్రజాపాలనలో భాగంగా ఇలా సాగదీస్తూ ఇలా మన పేద ప్రజలకు సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వారికి ప్రతి ఒక్కరికి ఏదైతే ఇచ్చిన మాటకు కట్టుబడి 6 గ్యారంటీల్లో భాగంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలి. బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. ఈ రాష్ట్రంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదే పేద బడుగు బలహీన వర్గాల కోసం. కాబట్టి ఇలా ఎక్కడ కూడా ఏ గ్రామ గ్రామానైనా ఏ పట్టణంలోనైనా ఇలా ఉన్నటువంటి ప్రజానికం సంతోషంగా ఉండాలన్న ఆలోచనతో కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు ఇక్కడ మన మంచిర్యాల ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు గౌరవ ప్రేమ్సాగర్ రావు గారి ఆధ్వర్యంలో ఎన్నో ఎలేని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇలా మీరందరూ ఆలోచన చేయాలి. ఇలా అభివృద్ధి విషయంలో తెలంగాణలోనే ఇలా తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో ఇలా మనది కూడా ఒక మొదటి స్థానంలో ఉండే విధంగా తీర్చిదిద్దే విధంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇలా విద్య పరంగా కావచ్చు, వైద్య పరంగా కావచ్చు, మన కళ్ళ కనబడుతున్నది మన లక్షపేట పట్టణంలోనే విద్య పరంగా కోట్ల రూపాయలు వెచ్చించి ఏనాడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాలంలో కనీసం గోడలకు సున్నాలు కూడా వేయనటువంటి పరిస్థితిలో అలాంటి స్కూళ్లను కూడా ఇలా ప్రతి గ్రామ గ్రామాన కూడా ఎంతో రకంగా తీర్చిదిద్ది ఇలా పిల్లలు కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో చేసే విధంగా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చదివే విధంగా ప్రతి ఒక్కరు కూడా తీసుకుని ఒక మంచి మార్గం రావాలన్న ఆలోచనతో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఇటు రైతన్నలే కావచ్చు, ఇటు వ్యవసాయ పనులు చేసే ప్రతి ఒక్క కూలీ కావచ్చు, ఎవరైనా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టే విధంగా రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో మీరు ఆలోచన చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత కష్టకాలంలో కూడా పేదల కోసం ప్రతి ఇచ్చిన మాట తప్పకుండా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నందుకు గర్విస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఒకటి మనం ఉన్న వాస్తవం మనం మాట్లాడుకోవాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నట్లయితే ఇలా మనకి ఏ సంక్షేమ పథకాలు కూడా
ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు కొక్కిరాల ప్రేమసాగరరావు గారి ఆదేశాల మేరకు, అలాగే మా గౌరవనీయులు డిసిసి అధ్యక్షురాలు ఆదేశాల మేరకు ఈ రోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లక్ష్మీపేట మండల్ మరియు పట్టణంలో ఈ కార్యక్రమం చెక్కుల కార్యక్రమం పంపిణీ చేయడం కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకత్ సీనన్న గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ దాసరి ప్రేమచంద్రన్న గారికి, ఎంఆర్ఓ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, డైరెక్టర్ రమేష్ గారికి, అలాగే మా మండల అధ్యక్షులు పింగిలి రమేష్ గారికి, జిల్లా ఉపాధ్యక్షులు అశోకన్న గారికి, మోహన్ అన్న గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాజు గారికి, తాజా మాజీ సర్పంచులు, కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు ఈ చెక్కులు తీసుకోవడానికి వచ్చిన లబ్ధిదారులకు అందరికీ, అక్క చెల్లెలందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, మరి ఈరోజు 52 చెక్కులు కళ్యాణ లక్ష్మి మన మండలం రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి మా నియోజకవర్గం, మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ మా ఎమ్మెల్యే గారు. మరి ఎక్కడ లేని విధంగా మరి మా మంచాల నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. ఏదైతే లక్షపేటకు తీసుకుంటే 50 సంవత్సరాలు అయినా సున్నమయ్యలేని పరిస్థితుల్లో మా కాలేజ్ ఉండే, హై స్కూల్ ఉండే. మరి ఇప్పుడు అదే ఒక ప్రైవేట్ కళాశాల లెక్క, కార్పొరేట్ కళాశాల లెక్క ఇప్పుడు ఈరోజు హై స్కూల్ కానివ్వండి, కాలేజ్ కానివ్వండి, 10 కోట్ల 10 లక్షలతోని నిర్మించడం జరిగింది. ఇది చరిత్రలో రాసే ఘట్టం ఇది. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా మరి కాలేజ్కు, హై స్కూల్కు చూస్తే మనము ఇప్పుడు కూడా మనకు చదవాలనిపిస్తుంది. అలాంటి హంగులతోని మరి ప్రేమ్ సాగర్ రావు గారు, మా ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. మరి ఎప్పుడు కూలిపోతుందో అని రోగులు కూడా ఏదైతే హాస్పిటల్ కు పోని రోజులు మరి ఇప్పుడు చూస్తే హాస్పిటల్ కు పోతే సగం రోగం పారిపోయే లెక్క అలాంటి హంగులతోని ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ లెక్క కట్టిన ఘనత మా ప్రేమ్ సాగర్ రావు గారిది. మరి ఏదైతే దండపల్లి పక్కనే ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కూడా కట్టడం జరుగుతుంది. మరి కొన్ని రోజులనే ఒక 18-20 నెలల్లోనే 1500 నుండి 1700 కోట్ల వరకు మంచిర్యాల నియోజకవర్గానికి ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి ఈ కంకణం కట్టుకున్న మా ప్రేమ్ సాగర్ రావు గారికి మనం అందరం రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలపడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఏదైతే 6 గ్యారంటీలు మేనిఫెస్టో
వారి చెక్కుల పంపిణీ సందర్భంగా మరి మా లక్షెట్టిపేట ఆర్టీ ఏజెంట్, మంచిర్యాల జిల్లా ఆర్టీ ఏజెంట్ అండ్ శ్రీనివాస్ గారు, మరియు అదేవిధంగా చైర్మన్ ప్రేమ్చంద్ గారు, మరియు గౌరవ మా town president vice chairman Arif గారు, మరియు మండల ప్రెసిడెంట్ రమేష్ గారు, మరియు వార్డు అధ్యక్షులు, మరియు ఎంపీటీసీ, జడ్పీటీసీ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మరి ఈ చెక్కులు అందుకోవడానికి వచ్చినటువంటి లక్షెట్టిపేట మండల్ ప్రజానీకం, లబ్ధిదారులు, మరియు మా లక్షెట్టిపేట మున్సిపల్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి లబ్ధిదారులు, మరి తహసీల్దార్ గారు, మరి డిప్యూటీ తహసీల్దార్ గారు, మరియు ఏజెంట్ రమేష్ గారు, అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఒక్క విషయం మీరు గుర్తుంచుకోవాలి. ఇంతకుముందు ఇలా షాదీ ముబారక్ చెక్కులు, కళ్యాణ చెక్కులు తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. కనీసం ఏదైనా 15,000, 12,000 లంచం తీసుకొని ఇచ్చినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ గవర్నమెంట్ లో. ఇవాళ మా ఎంఆర్ఓ గారి, తహసీల్దార్ గారి సాక్షిగా చెప్తానా, ఒక్క రూపాయి కూడా లేకుండా మీకు ఈ యొక్క చెక్కులను అందించిన కార్యక్రమం మా పేరు చేపట్టారు. మరి ఇది.